నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో ఓ స్థలం వివాదం చిలికి చిలికి గాలివాన్లా మారింది. కోర్టులో ఉన్న స్థలం వివాదంతో కంచె వేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితి ఏర్పడింది. పోలీసులు సమక్షంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీన్ని కూటమి పార్టీలలో ఉన్న జనసేన, టీడీపీ మధ్య ఘర్షణగా వైసీపీ సృష్టిస్తుందని జనసేన ఖండించింది. రెండు మతాల మధ్య ఘర్షణ రేపేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారంటూ మరో వర్గం ఆరోపించింది. మాకు రక్షణ కల్పించాలంటూ, శాంతి కావాలంటూ ఓ వర్గం ధర్నాకు దిగింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కూటమి నేతలు ఈ సమాచారాన్ని బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పెద్దపవనిలో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. శాంతి భద్రతలు క్షీణించాయి అంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో ఓ స్థలం వివాదం చిలికి చిలికి గాలివాన్లా మారింది. కోర్టులో ఉన్న స్థలం వివాదంతో కంచె వేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితి ఏర్పడింది. పోలీసులు సమక్షంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీన్ని కూటమి పార్టీలలో ఉన్న జనసేన, టీడీపీ మధ్య ఘర్షణగా వైసీపీ సృష్టిస్తుందని జనసేన ఖండించింది. రెండు మతాల మధ్య ఘర్షణ రేపేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారంటూ మరో వర్గం ఆరోపించింది. మాకు రక్షణ కల్పించాలంటూ, శాంతి కావాలంటూ ఓ వర్గం ధర్నాకు దిగింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కూటమి నేతలు ఈ సమాచారాన్ని బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పెద్దపవనిలో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. శాంతి భద్రతలు క్షీణించాయి అంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అట్లా చేయకపోతే భయం ఉండదు.
ఇది అయిపోతే మనం వీడియో ఇది వాయిస్ తీసుకోవచ్చు.
జరిగేది ఏం లేదు, కూర్చోండి అని చెప్పి.
గందరగోళం అయిపోతే
కూర్చో చెప్పాడా? ఎన్నిసార్లు చెప్పాలి?
వద్దు.
నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో ఓ స్థలం వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. కోర్టులో ఉన్న స్థలం వివాదంతో కంచె వేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితి ఏర్పడింది. పోలీసులు సమక్షంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీన్ని కూటమి పార్టీలలో ఉన్న జనసేన, టీడీపీ మధ్య ఘర్షణగా వైసీపీ సృష్టిస్తుందని జనసేన ఖండించింది. రెండు మతాల మధ్య ఘర్షణ రేపేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారంటూ మరో వర్గం ఆరోపించింది. మాకు రక్షణ కల్పించాలంటూ, శాంతి కావాలంటూ ఓ వర్గం ధర్నాకు దిగింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కూటమి నేతలు ఈ సమాచారాన్ని బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పెద్దపవనిలో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. శాంతి భద్రతలు క్షీణించాయి అంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు అమాయక జనం బలి అవుతున్నారు. ఇక్కడ పీస్ఫుల్ అనేది మా ఊర్లో లేకుండా పోయింది. పార్టీలు నీది ఒకటి ఉండొచ్చు, నాది ఒకటి ఉండొచ్చు, ఇవి వంద ఉంటాయి రాజకీయాలుగా, అది వేరు. ఎలక్షన్ ఓటు నీకు ఇష్టమైన వాళ్ళకి నువ్వు వేస్తావు, నేను ఇష్టమైన. రెండోది, రేపు ఊర్లో ఉండాల్సింది మనమే. బాయ్ బాయ్గా ఇన్ని సంవత్సరాల నుంచి బాయ్ బాయ్గా వాళ్ళ వాళ్ళ ఇంటి ఫంక్షన్కి మేము వెళ్ళాం, ఈ జెండా చెట్టు దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళి మేము కొబ్బరికాయ కొట్టాం, వాళ్ళు మా ఫంక్షన్స్కి గొడవలకి గుడికి కూడా వచ్చి వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళే వాళ్ళు. అంత బాయ్ బాయ్గా ఉండే ఈ గ్రామాన్ని కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం, రఫీ అనే ఒక అబ్బాయి రాజకీయాల ప్రయోజనం కోసం ఇవంతా క్రియేట్ చేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఇది హిందూ ముస్లిం తత్వాన్ని క్రియేట్ చేసి కంప్లీట్ సెపరేషన్ క్రియేట్ చేశారు. ఈ గొడవ జరిగి almost seven months eight months అవుతుంది, కోర్టులో జరుగుతుంది. ఈవెన్ ఎంఆర్ఓ గారు వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చున్నారు. ఆల్రెడీ ప్రొసీడింగ్స్కి వాళ్ళ పేపర్స్ తెమ్మని చెప్పి వాళ్ళకి ఇచ్చున్నారు. అంటే వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ దాంట్లోకి ఎవరు ఎంటర్ అవ్వడానికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము పుల్ల కూడా దాంట్లో పెట్టింది లేదు, దాంట్లో వెళ్ళింది లేదు. కోర్టులో తేలినప్పుడే తేలుతుంది. డిసిషన్ అనేది is a court, చట్టాన్ని కంప్లీట్గా మేము గౌరవిస్తున్నాం. ఈ లాస్ట్ ఫ్రైడే మళ్ళీ మసీదులో వీళ్ళందరినీ రెచ్చగొడుతున్నారని తెలిసి నేను ఖచ్చితంగా అందరికీ, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ప్రతి వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చి ప్రతి ప్రాపర్టీ ప్రతి డాక్యుమెంట్తో సహా వాళ్ళందరికీ ప్రొడ్యూస్ చేసి పంపించాను. మేడం సార్ ఇలాంటివి ఉన్నాయి, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి, ఖచ్చితంగా ఈ గొడవలు అయినాక వాళ్ళు ఒక మాట అని మా వాళ్ళు ఒక మాట అని దెబ్బలు తగిలి చూడండి సార్ ఎట్లా కొట్టి పెట్టున్నారా మా పిల్లల్ని. ఈ రోజు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండడానికి ఏం చేయాలి? లా అండ్ ఆర్డర్ ఇష్యూ కదా. We are only requesting for peace. ఏం అడుగుతున్నాం మేము? ఆ స్థలం మాకు ఇమ్మని నేనేం అడగట్లేదే, నాకు ఇవ్వు నాదో వాళ్ళదో నేనేం అడగట్లేదు. We are not discussing this at all. దానికి కోర్టులు ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఏది కరెక్టో ఏది రాంగో. నేనే తప్పు చేశాను ఆక్రమించి, okay let the court decide. No, నువ్వు నేను ఎవరు డిసైడ్ చేయడానికి? ఈ రోజు వచ్చిన తర్వాత అందరి దగ్గరికి వచ్చి కావాలని ఫెన్స్ తీసుకొచ్చి, ఈ కోర్టులో ఉంది పెండింగ్ అని తెలుసు, ఇంట్రీమ్ ఆర్డర్ ఉంది, స్టే ఆర్డర్ వచ్చి, చట్టాన్ని ఎక్కడ గౌరవిస్తున్నారు? కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కాదా ఇది?
ఈ రోజు పిల్ల చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ ఏం తెలుసు అమాయకులు ప్రజలకి? ఈ రోజు ఎఫ్ఐఆర్ వాళ్ళందరి మీద క్రిమినల్ కేసెస్, కోర్టు ఊరుకుంటారా? కోర్టుని ధిక్కరించుకొని దొమ్మిగా వెళ్ళి ఆక్రమించుకునే పని అయితే ఇంకా ఇంకా మనకి చట్టం ఎందుకు, ఈ రాజ్యాంగం ఎందుకు, దేనికోసం మనం ఇలాంటంతా బతకడమే అనవసరం. ఇట్లా వద్దు అనుకుంటే చచ్చిపోవడం బెటర్. చచ్చిపోమంటారు చెప్పండి, చచ్చిపోతాం అయిపోద్ది. ఇలా కావాలని ఇప్పుడు దౌర్జన్యంగా వచ్చి ఇప్పుడు రాత్రి లేదు పగలు లేదు, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ ఫ్రైడే వస్తారో, ఎంతమంది దొమ్మికి ఈరోజు వంద మంది పైగా అందరూ మగ పిల్లలు అందరినీ తీసుకొని చిన్న చిన్న పిల్లలు అందరినీ తీసుకొచ్చి జేసీబీతో వీళ్ళందరినీ అసలు జేసీబీని తొక్కించడానికి కూడా రెడీ అయిపోతే ఇంత దౌర్జన్యమా అసలు? మేము అడిగేది ఒక్కటే సార్, కోర్టులో ఉండేదానికి మీరు ఎలా ఎంటర్ అవ్వగలిగారు? అది ఎంకరేజ్ జరుగుతున్న కోర్టులో జరుగుతున్న దానికి వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, బాగానే ఉంది. ఆపే వాళ్ళు రా ఎటు పోయారు? Where is the law and order question అదే. న్యాయం జరిగేదాకా మేము ఇక్కడ వాళ్ళని సైట్ మీదకి రానిచ్చిందే తప్పు ఫస్ట్ విషయం. ముందే నాలుగు రోజుల ముందే నేను ఇంటిమేట్ చేశాను, ప్రికాషనరీ మెజర్స్ తీసుకోండి, ఈ గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కొట్లాట జరుగుతుంది, మాకు ఏం వద్దు. నేను సైట్ గురించి కూడా డిస్కస్ చేయట్లేదు ఇక్కడ. డిస్కస్ చేసేది ఏకంగా ఒకటే, ఎందుకు Hindu Hindu Muslim communal riot create చేస్తున్నారు? చిన్న చిన్న పిల్లలకి ఈ రోజే నువ్వు ఈ ముస్లిం రా, నువ్వు హిందూ రా అని ఈ రోజే వాళ్ళ బుర్రలో ఇలా వేస్తే రేపు వాళ్ళు ఏం అవ్వాలి? మనం వాళ్ళు మనం వాళ్ళు కొట్టుకోవడం తప్పితే ఎలా ఉండగలం ఒకే చోట? ఏం అసలు కనీసం వాళ్ళ రాజకీయ పరం ఈ రోజు గెలుస్తావు, రేపు బతుకుంటావు, రేపు చచ్చిపోతావు. దానికోసం కొట్టుకొని బతికే బదులు ఒక ఊర్లో ప్రశాంతంగా ఉందామని నేను చెప్తుంది. నేను నిన్న రిక్వెస్ట్ చేసింది అదే, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, అందరికీ, ఈవెన్ సబ్ కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇచ్చి పీస్ఫుల్ పొజిషన్, మాకు పీస్ కావాలి, లా అండ్ ఆర్డర్ని మాత్రం మీరు సెక్యూర్, అది మీ డ్యూటీ కదా. దాన్ని కూడా నేను అడుక్కునేది ఏంటి? లా అండ్ ఆర్డర్ కూడా అడుక్కునే పరిస్థితి వచ్చేసింది ఇక్కడ. ఇలా ఎలా బతకగలం ఇక్కడ? ఈ రోజు మేము అడిగేది ఒక్కటే సార్, ఇక్కడ మేము పీస్ఫుల్ గా పొజిషన్ ఎన్ని రోజులైనా ఏడా కూర్చుంటాం. సైట్ దగ్గరికి వాళ్ళొద్దు, మేము వద్దు, మేము వెళ్ళిపోతాం డెఫినెట్ గా, నమస్కారం. కానీ దౌర్జన్యంగా వచ్చి కూర్చుంటాను, వాళ్ళు దాని మీద చేసుకుంటాము, మేము ఫెన్సులు కట్టుకుంటాం, మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం, ఇది మాది అని వాళ్ళు మాట్లాడితే మాత్రం మేము ఇక్కడే కూర్చుంటాం.
ఇది గత రెండు వందల సంవత్సరాల నుంచి మన రాజా గారు ముస్లిమ్స్కి మొహరం చేసుకోవడానికి ఇచ్చిన స్థలం అండి. ఈ స్థలాన్ని అక్రమంగా వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ ఆక్రమించి మాకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. దీనికి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని నా గ్రామ కంఠం అయితే గ్రామ కంఠం రెండు వేల పదహారు నుంచి రిజిస్ట్రేషన్ లేవండి.
దొంగతనంగా
రెండు వేల పదహారు నుంచి రిజిస్ట్రేషన్ లేని దాన్ని రెండు వేల ఇరవైలో వైసీపీ ప్రభుత్వం రాగానే దొంగ దొంగ పట్టాలు సృష్టించి దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఈ పట్టాల్ని క్యాన్సిల్ చేపించి మనకు ముస్లిం కమ్యూనిటీకి నారా చంద్రనాయుడు మన ఈ స్థలం ఇప్పియాలని కోరుకుంటూ ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
तीन सौ बरस से तीन सौ बरस से करते हैं मोहर्रम। हमारे दादा, हमारे बड़े दादा, हमारे बा हसन सा, हमने रसू सा छोड़ देने गुजर गए गुजर गए सबसे मना कर डाले। गुन्नम को सौ गाड़ी काटी हकालते रहे, हकाल को डालाते रहे। पंचायती बोर्ड का जगह भी हमारा जगह थे, मकान का जगह थे। मोहर्रम करते हैं कहने बस सात सौ आलम सात सौ आलम में मोहर्रम करते हैं मुसलमान मुसलमान వీళ్ళ పనిగా మూడు వందల సంవత్సరం నుంచి చేస్తున్నామండి. మా పెద్దోళ్ళు, మా తాతోళ్ళు, మా నాయనోళ్ళు, మేము కొంతమంది చచ్చిపోయినారు. చచ్చిపోయిన తర్వాత మానేశారు. ఈ సాయిబులదే పీర్ల పండుగ చేశారు. గుండము గుండం ఉంది, సౌడు ఉంది, పీర్ల పండుగ చేసింది. ప్రసాదు అడ్డం దిగి మాకు నాది అని అడ్డం దిగి అడ్డం పెట్టేసి నాది అని అడ్డం దిగినాడమ్మా. ఈ చోటు మాత్రం సాయిబులది పీర్ల పండుగ చేసేది సాయిబులు, గుండం దొక్కేది సాయిబులు.
అందుకని మాకు న్యాయం చేయమని చెప్పు.
అందరూ సూదిరోళ్ళు కూడా వచ్చేది, పీర్ల పండుగ చేసేది, గుండం దొక్కేది సాయిబులు అందరూ. సాయిబులు చోటే ఇది, ఎవరిది కాదు. వాళ్ళు ప్రభుత్వం అని చెప్పి అడ్డం దిగి అడ్డం దిగి మాది చోటు అంటున్నారు వాళ్ళు. సూది రోళ్ళు చేస్తారా పీర్ల పండుగ? సాయిబులు చేస్తారు కానీ సూది రోళ్ళు చేయరు కదా. కాదు, సూది రోళ్ళు చేస్తారా? పంచాయతీ బోర్డు దాకా మా పీర్ల పండుగ చోటుకుమ్మా.
మాది పెద్దపవని గ్రామం. మేము సుమారు ముప్పై మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఈ స్థలం వచ్చేసి రాజాగారి హయాంలో రాజాగారు ఈ మన ముస్లిం సోదరులందరికీ పండగ చేసుకోవాలని చెప్పేసి ఈ కొంచెం స్థలం ఇచ్చున్నారు. దాంట్లో మేము అప్పటి నుంచి వంద సంవత్సరాల పై నుంచి మా రాజాగారి హయాం నుంచి చేసుకుంటూనే వస్తున్నాము. అది మా పెద్దోళ్ళ కాలం నుంచి దాని గురించి చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ మధ్య కాలంలో ఏంటంటే మా వాళ్ళు కొంచెం ఆపేశారు. ఇది ఆపేయడం వల్ల ఏంటంటే కొంతమంది ఏంటంటే దీన్ని ఆక్రమించుకొని మేము కొన్నాము అని చెప్పేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని సర్వే నెంబర్లు మార్చుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుని ఇది మాది అని చెప్పేసి మా మీద దౌ దౌర్జన్యానికి వచ్చారు. ఏంటంటే మే మాకు కూడా ఎట్లా తెలిసిందంటే మేము దీనికి వచ్చేసి క్లీన్ చేసుకుందాము, ఏదో ప్ర గ్రామానికి ఏదో సంబంధించి ఏదైనా కట్టుకుందాము, మనుషులకి ఏదైనా అవసరపడేది ఏదైనా కట్టుకోవడానికి బాగుంటుంది, లేదంటే మా మా యొక్క ముస్లిం సోదరుల కోసం ఏదైనా అవసరానికి ఏదైనా షాదీ మహల్ కానీ షాపులు కానీ అలాంటివి పెట్టుకుంటే డెవలప్మెంట్ బాగుంటుంది అని చెప్పేసి మేము దీని గురించి చేసుకుందాం అని చెప్పి వచ్చినాము. వచ్చిన తర్వాత మనకి ఈ విషయం తెలిసింది ఆల్రెడీ ఏంటంటే ఇది వేరే వాళ్ళు కొన్నారని. తర్వాత ఇది అప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం, ఎవరు కొన్నారు, ఏంది, ఎట్లా అమ్మారు, ప్రభుత్వ భూమి దేవుడు పొల స్థలం వచ్చేసి అమ్మడానికి వాళ్ళు ఎవరు, కొనడానికి వీళ్ళు ఎవరు అని మేము చాలా వరకు చెప్పినాం. అందరికీ చెప్పినా కూడా వాళ్ళు మా మాట వినకుండా కేసులు గీసులు పెట్టి మమ్మల్ని కొట్టి రౌడీలు తీసుకుని వచ్చేసి ఆ కర్రలు గిర్రలు కత్తులు తీసుకుని వచ్చి కొట్టడానికి కూడా వచ్చారు. దాని గురించి వీడియోలు కూడా ఉన్నాయి. మేము అందరికీ చాలా వరకు సీఐ కానీ ఎస్ఐ గారు కానీ లాస్ట్ మినిస్టర్ గారి నుంచి సీఎం గారి నుంచి తర్వాత వీళ్ళు హైకోర్టులో వేశారు. అదేమో తర్వాత నుంచి హైకోర్టులో వేసినాక ఆ హైకోర్టు వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పిటిషన్ ఇచ్చారంట. అది కూడా మనకు తెలియదు. అది సర్వే నెంబరు రాంగ్ అని చెప్పేసి కొట్టేశారు ఒకప్పుడు. సర్వే నెంబర్ రాంగు, ఆ సర్వే నెంబర్ గ్రామ కంఠంలో అసలు లేదు. అప్పుడు మీరు సర్వే చేసిన టైంలో సర్వే చేసిన టైంలో గ్రామ కంఠంలో రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ఉన్నాయి, అట్లా మీరు ఎట్లా చేశారని చెప్పేసి ఆ సర్వే నెంబర్ని అయితే రద్దు చేసేసారు. రద్దు చేయలేదు, రద్దు మామూలుగా ఏంటంటే ఆపేశారు. అది మా విషయం అవన్నీ మనకు తెలియలేదు. తర్వాత మేము ఇవన్నీ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎట్లా పోయిందా ఎట్లా జరిగిందని మేము మొత్తం గ్యాదర్ చేసుకుంటూ ఒక్కొక్క కాగితాలు మొత్తం తీసుకుంటూ మొత్తం వచ్చేసరికి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా అమ్ముకున్నారు అప్పట్లో అసలు దేవుడి భూమిని అమ్ముకోవడానికి వాళ్ళు ఎవరు? ఇది ఒక సొత్త, ఇది ఊరు మొత్తం సంబంధించింది. అలాంటిది ఎవరైనా అమ్ముకుంటారా? అది మేము కూడా చాలా మందికి పిటిషన్ పెట్టున్నాం. పిటిషన్ పెట్టి మన అంజాద్ బాషాభాయి గారు ఉన్నారు కదా ఇంత ముందర ప్రభుత్వంలో, వాళ్ళ కాడికి వాళ్ళ కాడికి కూడా పోయినాము, ఒక్కోటి వాళ్ళ కాడికి పోయినాము. ఒక్కోటి వాళ్ళు కూడా వచ్చారు, వచ్చి ఇక్కడ జరిగింది మొత్తం చూశారు, వాళ్ళు కూడా లెటర్ ఇచ్చారు. ఇదేంటంటే ఇది పీర్ల సావిడి అని చెప్పేసి గత వంద సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు రాజాగారి హయాం నుంచి. ఇనాం భూముల లిస్టులో కూడా ఇది మామూలుగా పీర్ల సావిడికి అని చెప్పి రాస్తుంది. ఆ లిస్టులు మొత్తం తీయమంటే ఎవరు తీయకుండా దాచిపెట్టేసి ఏడాడా గోల్మాల్ చేసేస్తున్నారు. మన హైకోర్టు వాళ్ళు కూడా ఒక లెటర్ పంపించారని చెప్పి మాకు కూడా తెలిసింది. అదేదో పోయి ప్రాబ్లం చూడండి అని చెప్పేసి అయినా ఎవరు స్పందించలేదు, దాని గురించి సస్పెన్స్ సైలెంట్ అయిపోయారు. కాకపోతే ఇప్పుడు మా భూమి కోసం మేము పోరాడుతున్నాం, మా స్థలం కోసం మేము అందరం పోరాడుతున్నాం. ఒక పీర్ల మాన్యం జరుగుతుంది ఓహైల్ మాలులో పీర్ల మాన్యం కూడా ఉంది, అది కూడా తర్వాత వస్తుంది, దేవుడి దల్ల అది కూడా వస్తుంది, రాకుండా ఏం పోదు. కాకపోతే మేమంతా పోరాడేది ఏంటంటే మా భూమిని, మా స్థలం కోసం మేము పోరాడుతున్నాం. ఇదేంటంటే పది మందికి ఉపయోగపడిద్ది, ఫ్యూచర్లో ఏదైనా కట్టుకోవడానికి బాగుంటుంది. షాదీమాల్ ఇంతమంది ఇంచుమించు ఆరు వందలు ఆరు వందల గడపలు ఉన్నాయి ఈ ఊర్లో. ఆరు వందల గడపలు ఉన్నా కూడా ఒక షాదీ మహల్ లేదు. దాని గురించి మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నాం, దాన్ని కూడా శాంక్షన్ చేస్తామన్నారు. ఆల్మోస్ట్ ఆడ చేయాలని చెప్పి చూశారు, అది మళ్ళీ పెండింగ్ పడి ఆగిపోయింది. అట్లాగా మా మా ఊర్లో ఈ విధంగా ఎక్కడెక్కడ మామూలుగా చూసుకుంటే రెవెన్యూలో చూసి కలిపితే నాకు తెలిసింది నేను చెప్తున్నాను. రెవెన్యూలో ఒకసారి మీరు పోయి ప్రభుత్వానికి చెప్పి అసలు రెవెన్యూ మన పెద్దపవని గ్రామంలో శివాయి ఎంత ఉంది, ఆ గ్రామ కంఠం కింద ఎంత ఉంది, రాజాగారు ఎవరెవరికి ఎన్ని నిలుచున్నారు, ఇవన్నీ మీరు ఒకసారి ఉన్నారు ఎట్లా ఎంఆర్ఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ దా ఒకసారి దీని గురించి ఆలోచించి ఊరిని బాగు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నేనేంటంటే దీని గురించే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, బీడి భూములు ఉన్నాయి, ఆ బంజరు భూములు ఉన్నాయి, ఆ ఎద్దు అప్పుడు బందల దొడ్డికి సంబంధించింది పొలం ఉంది, రాజాగారి భూములు చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే అన్నక్రాంతులు అయిపోతున్నాయి, ఎవరు దాని గురించి పట్టించుకోరు. ఎవరైనా పోతే కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టి వాళ్ళని ఏంటంటే నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మా కూడా కేసులు పెట్టారు ఇంత ముందర. కాబట్టి మేమేం మా వాళ్ళ పొలం కోసం మేము పోవడం లేదు, మా స్థలం కోసం మేము వస్తున్నాం. మా స్థలం కోసం మా హక్కు ఉంది కాబట్టి మేము అందరం వస్తున్నాం. మేము వాళ్ళ వాళ్ళ రిజిస్ట్రేషన్ కాగితాల్లో మేము పోవడం లేదు కదా, వాళ్ళ కొన్న దాంట్లో మేము పోవడం లేదు. ఇది తరతరాల నుంచి దేవుడి మాన్యం ఏదైతే దేవుడి మాన్యాన్ని వాళ్ళు ఎట్లా కొంటారు? వాళ్ళు కొనడానికి ఎవరు? వాళ్ళకి ఏం అధికారం ఉంది కొనడానికి? అసలు అమ్మడానికి ఎవరు? సరే అమ్మారు అమ్మారు అనుకుందాం, తెలియకుండా అప్పుడు అమ్ముకుని వెళ్ళిపోయారు. సరే మీరు రండి అయ్యా, మేము కొన్నాము, డబ్బులు ఇచ్చాము, మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తాం కదా, మీ డబ్బులు మీరు తీసుకోండి, ఇది దేవుడి సొమ్ము, మేము చేసుకోవాలనుకుంటున్నాం. అన్ని రోజులు ఏంటంటే మేము చిన్న పిల్లకాయలం, మాకు తెలీదు, మా చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. తర్వాత మా ఎవరు పట్టించుకోలేదు. మేము ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యాం, మాది మాకు కావాలా, మేము చేసుకోవాలా, పక్క ఊళ్ళో అందరూ చేసుకుంటున్నారు. మామూలుగా చెప్పాలంటే ఇక్కడ ఏడు రోజులు జరిగింది సార్.
ఇది మాత్రం పీర్ల సావిడి మొహరం పండగ ఏడు రోజులు జరిగింది. రాజాగారు అక్కడ కూర్చొని చూస్తుంటే మండపం ఉంటుంది, కాళ్ళు పోయేటప్పుడు మీరు చూడండి, అక్కడ కూర్చొని మొత్తం చూస్తుంటారు రాజాగారు. ఏడు రోజులు చుట్టుపక్కల పది పద్దెనిమిది ఇరవై ఊర్లు ఊర్లో అందరూ ఇల్లు ఇల్లు ఖాళీ చేసేసి ఈ ఊర్లోనే ఉండి, కావాలంటే ఈ ఊర్లో నుండి ఈ పిల్ల మొహరం పండగ అయిపోయిన తర్వాత ఇళ్ళకి పోయేది. వాళ్ళకి ఏడు రోజులు అన్నం, వాళ్ళు పండుకోవడానికి అన్ని వసతులు ఇక్కడే ఉండేది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి. మా మేమంటే చిన్న పిల్లకాలం, మా పెద్దోళ్ళు చెప్పిన మాటలు ఈ మాకు. మా పెద్దోళ్ళు ఈ విధంగా చేసేవారా, రాజాగారి పండగ పండగ పండగప్పుడు ఇంటికి పోయినప్పుడు రాజాగారు మాకు ఈ విధంగా ఇచ్చేవాళ్ళు అని వాళ్ళు చెప్పుకుంటే మేము ఎంతో గొప్పగా అబ్బా మా వాళ్ళకి ఇంత బాగా జరిగేది అనుకున్నాం. తీరా ఇప్పుడు వచ్చేసరికి మా వాళ్ళే మాకు వెన్నుపోటు పొడిచారు. సరే వాళ్ళు పొడిచారు, వాళ్ళు డబ్బులు కకృతి పడ్డారు, మీరెందుకు కకృతి పడ్డారు? మీకేం అవసరం? తెలుసు కదా దేవుడి భూమిని, మేము మీ దేవుడి భూమిలో మేము వచ్చామా? అసలు మేము ఏమైనా చెప్పాము? అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నాం. ఇంకా మా ఏదైనా ఉంటే మీ పండగలకి మేము కూడా వస్తున్నాం, మా తా సాశక్తులు మేము కూడా చేస్తున్నాం, ఇస్తున్నాం. అలాంటిది మీరు ఇంకా మాకు సహకరించాల్సింది పోయి ఈ విధంగా మీరు మమ్మల్ని కేసులు పెట్టి మా స్థలాలు ఆక్రమించుకుని మమ్మల్ని రానివ్వద్దని చెప్పేసి కోట్ల చూపి చెప్పడం ఏందనేది మాకు అసలు ఎట్లా ఉందంటే అట్లా బాధ, అంత బాధ అనిపిస్తుంది. మేము మా సొమ్ము కోసం మేము ఈ విధంగా కష్టపడుతున్నా కూడా పక్కన వాళ్ళు ఏంటంటే ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? దేవుడి కోసమే కదా మేము కూడా అడుగుతుంది. మా సొంతం మేము కొనుక్కోవాలి, మేము తీసుకుని మా పిల్లలు రాసుకోవాలని చెప్పి మేము ఏం అడగడం లేదు. మా పిల్లల కోసం కదా మేము అడుగు, మా మా ప్రజలందరి కోసం అందరు బాగుండాలి అనే కదా చేస్తుంది. అయినా కూడా ఒక్కరు కూడా దాని గురించి ఆలోచించడం లేదు. మీడియా ద్వారాగా నేను అందరికీ తెలియజేయడం ఏమన్నా ఏంటంటే ఈ విధంగా మా ఊరే అని కాదు, మా ఊరే అని కాదు, వక్ఫ్ బోర్డు వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఆ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నారు, ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాను, ఆ మినిస్టర్ గారికి అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే ఈ విధంగా మా ఊర్లోనే కాదు ప్రతి రాష్ట్రంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి ఒక్క ఊర్లో ఏంటంటే అసైన్మెంట్ భూములు ఉన్నాయి. అలాంటివి తీయండి. మా ఊళ్ళో వెయ్యి ఎకరాల పైనే ఉన్నాయండి. మా ఊళ్ళో అసైన్మెంట్ భూమి గ్రామానికి సంబంధించింది వెయ్యి ఎకరాలు ఉంది. ఆ వెయ్యి ఎకరాలు లేని వాళ్ళు పంచండి, తల ఒక ఎకరా రెండు ఎకరాలు ఏంటి చేసుకుంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలాంటివి పట్టించుకోకుండా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆక్రమించుకోవాలా, ఎక్కడెక్కడ మేము మూటలు కట్టుకోవాలా, ఎక్కడెక్కడ మేము కోటీశ్వరాలా, ఇదే చేసేది. ప్రజలకు ఏం నేర్పుతున్నారు మీరు? రేపు భావితరాలు ఏం నేర్చుకుంటారు? రేపు వాళ్ళు కూడా అట్లాగే తయారమ్మంటారా? వాళ్ళ కోసం మీరు కూడా చేయండి. మీ పెద్దలు నేర్పించారు కదా, చదువుకుంటున్నారు, చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివారు, అంతా మీకు తెలుసు. తెలిసి కూడా ఈ విధంగా చేయడం ఎందుకు? తర్వాత పిల్లకాయలు తరతరాలు ఏమి నేర్చుకోవాలి వాళ్ళు? ఈ విధంగా మీలాగానే నేర్చుకొని మీలాగానే తర్వాత వాళ్ళు కూడా ఒకరి నుంచి.